అందరికీ నమస్కారం అండి. కథ పేరు శాంతము లేక సౌఖ్యము లేదు. రాసినవారు శ్రీపతి లలిత. చదువుతున్నది పద్మావతి. అసలు నీకింత ఓర్పు ఎలా వచ్చిందమ్మా? పెద్దమ్మ ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటుంటే నవ్వుతూ చూస్తున్నావు, కోపంగా అంది అనఘ తల్లి శారదతో. వాళ్ళ నోరు ఎలానూ ఆపలేము, మనం నోరు మూసుకుంటే గొడవలు జరగవు. కాలు జారితే తీసుకోవచ్చు, నోరు జారితే తీసుకోలేము అన్నమాట వినలేదా? శాంతంగా అన్నది శారద. కమల భర్త కామేష్, శారద భర్త భర్త సురేష్ సొంత అన్నదమ్ములు. కామేష్ ప్రభుత్వంలో మంచి డిపార్ట్మెంట్లో పనిచేశాడు. అక్కడ జీతం కంటే గీతం ఎక్కువ అని అందరి ఉవాచ. ఒక మంచి పాష్ కాలనీలో పెద్ద ఇల్లు కట్టారు. కూతురు సరితకు బోలెడు కట్నం పోసి అమెరికా సంబంధం చేశారు. కొడుకు సాగర్కి డొనేషన్ కట్టి ఇంజనీరింగ్ చదివించారు. అతను ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి పెళ్ళయి ఒక పాప. సురేష్, శారద ఇద్దరు బ్యాంకులో క్లర్కులుగా చేస్తారు. పిల్లల చదువు కోసం ఇద్దరు ప్రమోషన్ తీసుకోకుండా అలానే రిటైర్ అయ్యారు. లోన్తో చిన్న ఫ్లాట్ కొనుక్కున్నారు. అనఘ మెడిసిన్ చదివి ఇంకో డాక్టర్ని పెళ్లి చేసుకుంది. ఇద్దరూ ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో పనిచేస్తారు. అనంత్ మంచి కాలేజీలో ఇంజనీరింగ్ చేసి తర్వాత ఎంబీఏ చేసి ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. ఇంకా పెళ్లి చేయాలి. కామేష్ ఉద్యోగంలో ఉన్నప్పుడు ఏమీ మాట్లాడని సహ ఉద్యోగులు అతను రిటైర్ అవ్వగానే అతని అవినీతి మీద కంప్లైంట్ ఇచ్చారు. దానితో ప్రభుత్వం కేసు వేసి పెన్షన్ ఆపి బ్యాంకు ఖాతాలు కూడా సీజ్ చేసింది. ఒక్కసారిగా సంఘంలో పరువు పోయి చేతిలో డబ్బులు లేక ఆ కుటుంబం గిలగిల్లాడింది. ఇప్పుడు సాగర్ జీతం మీదే ఆ కుటుంబం ఆధారపడింది. భర్త ఉద్యోగంలో ఉన్నప్పుడు అందరినీ పురుగుల్లా విదిలించిన కమలని చూసి కోడలితో సహా అందరూ మంచి పని అయిందనుకున్నారు. తనకంటే తక్కువ స్థాయిలో ఉన్నాడని తమ్ముడిని అతని కుటుంబాన్ని ఎప్పుడూ పలకరించని కామేష్ ఇప్పుడు తమ్ముడితో మాట్లాడాలంటే మొహమాట పడుతున్నాడు. మూలిగే నక్క మీద తాటిపండు అన్నట్లు సాగర్ ఉద్యోగం కాస్త ఊడిపోయింది. ఇల్లు గడవటం కష్టంగా ఉండి కమల సాగర్ని తీసుకొని సురేష్ వాళ్ళ ఇంటికొచ్చింది, అనంత్ ద్వారా సాగర్కి ఉద్యోగం కోసం. ఆదివారం అవటంతో ఆ టైంకి అనఘ కూడా అక్కడే ఉంది. ముందు పలకరింపులయ్యాక కమల గొంతు సవరించుకొని, శారద, నీకు తెలుసుగా మీ బావగారు ఎలాంటివారో. ఎవడో గిట్టని వెధవ ఆయన మీద కేసు పెట్టాడు. ఆ దరిద్రుడు నాశనం అవ్వాలి. ఎవరి ఏడుపో కానీ సాగర్ ఉద్యోగం పోయింది. మన అనంత్ కంపెనీలో మంచి ఉద్యోగం ఇప్పించమని అడుగుదామని వచ్చాను. ఏరా అనంత్, మీ అన్నకు కాకపోతే ఇంకెవరికి ఇస్తావు? చిన్నప్పుడు నీకు లెక్కలు రాకపోతే అన్నయ్యగా చెప్పి మంచి ర్యాంకు తెప్పించింది. ఆవిడ మాటలకి అనంత్ అనఘ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అసలు ఎప్పుడైనా తమని వాళ్ళింటికి పిలిచి ఒక గ్లాసు నీళ్ళన్నా ఇచ్చిందా ఈవిడ?
సాగర్, సరిత చాలా పొగరుగా ఉండేవారు. చదువు చెప్పటం దేవుడెరుగు, పలకరింపు కూడా లేదు. సాగర్ అన్నింటిలోనూ అత్యవసర మార్కులతో పాస్ అయితే అనంత్ ముందు నుంచి టాప్ విద్యార్థి. పెద్దమ్మ, అన్న చేసే పనికి సంబంధించిన ఉద్యోగాలు మా కంపెనీలో ఉండవు. నేను మా స్నేహితులకి అన్న రెజ్యూమ్ పంపి ప్రయత్నిస్తాను, కొద్దిగా టైం పట్టచ్చు అన్నాడు అనంత్. కమల మొహం ఎర్రగా అయింది. తాను అడగంగానే ఆర్డర్ చేతిలో పెడతాడనుకుంది. తమాయించుకొని, శారదా, మొన్న మీరు అనంత్ కోసం ఆ విజిలెన్స్ ఆఫీసర్ కూతురు త్రిపురను చూశారట కదా. ఆ అమ్మాయిని చేసుకుంటే బావగారి కేసు మనవైపుగా చేస్తానని ఆయన ఫోన్ చేశారు. పిల్ల బానే ఉంది, ఉద్యోగస్తురాలు, బాగా డబ్బున్న వాళ్ళు. మీరు ఆ సంబంధం చేసుకుంటే బావగారు బయటపడతారు. మా మాట అనంత్ కాదనడని మీ పెదనాన్న చెప్పారులే, అనంత్ వైపు చూస్తూ అంది కమల. కోపంగా ఏదో అనబోతున్న అనంత్ని లోపలికి వెళ్ళమని సంజ్ఞ చేసింది శారద. అక్కయ్య, సాగర్ ఉద్యోగం సంగతి తప్పకుండా అనంత్ చూస్తాడు. కొద్దిగా టైం ఇవ్వండి. ఇంకా పెళ్లి సంబంధం అంటారా, అది పూర్తిగా వాడిష్టం. అనగా పెళ్లి ఎలా తన ఇష్ట ప్రకారం అయిందో వాడిది కూడా వాడికి నచ్చినట్టుగా జరుగుతుంది. మన ప్రయోజనం కోసం వాడిని మేము బలవంత పెట్టం, నెమ్మదిగా అన్నా దృఢంగా అంది శారద. అసలే వీళ్ళని సహాయం అడగటం ఇష్టం లేకపోయినా తప్పనిసరి వచ్చిన కమల ఆ మాటకు రెచ్చిపోయింది. నాకు తెలుసు, ముందు నుంచి మా మీద ఒకటే ఏడుపు. అన్నగారి సంపాదన చూసి తమ్ముడి కళ్ళు కుడుతూనే ఉండేవి. ఆయన మీద కేసు పెడితే పండగ చేసుకుని ఉంటారు. ఎవరికి తెలుసు, ఆ కేసు మీరే వేయించి ఉంటారు కూడా. గతిలేక మీ దగ్గరికి వచ్చామని చులకన. నాకే బుద్ధి లేదు, ఆయన అంటూనే ఉన్నారు వెళ్ళొద్దని. ఈ సాగర్ గాడే వెళ్ళి ముష్టెద్దుదామని తెచ్చాడు. మంచి పాఠమే చెప్పారు. పూనకం వచ్చినట్లు ఊగిపోతున్న కమల చేతులను పట్టుకొని శారద, అక్కా క్షమించు, నేను అలా అనలేదు, నీ మనసు బాధ పెట్టినందుకు మన్నించు, పొరపాటైంది అంటూ చెంపలేసుకుంది. దానితో కొద్దిగా శాంతించిన కమల వెళ్తానంటే ఆపి టిఫిన్ కాఫీ ఇచ్చి బొట్టు పెట్టి చీర పెట్టి సాగర్ చేతిలో ఒక వెయ్యి పెట్టి పిల్లలకి ఏమన్నా కొనని పంపింది. వాళ్ళు వెళ్ళగానే అనగా అనంత్ కోపంగా శారద మీద అరిచారు. ఏంటమ్మా ఆవిడ అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నువ్వు క్షమాపణ చెప్పావు అన్నాడు అనంత్. మీ చిన్నప్పుడు చదివిన పద్యం, తన కోపమే తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ గుర్తులేదా? వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, ఉన్న కష్టాలు చాలు అన్నట్టు ఆ సాగర్ ఉద్యోగం పోయింది. మనం ఏదో సాయం చేస్తామనేగా వచ్చారు. ఎంత కాదన్నా మన వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు. నువ్వు గట్టిగా ప్రయత్నించి సాగర్కు ఉద్యోగం ఇప్పించు అనంత్. అనగా వైపు తిరిగి, శాంతము లేక సౌఖ్యము లేదు అన్న త్యాగరాయ కీర్తన మర్చిపోయావా నువ్వు? కోపం తెచ్చుకోవటం మంచిది కాదని మీకు తెలియదా? నువ్వు డాక్టర్వి, కోపం వల్ల బీపీ పెరగటం తప్ప ఏ ఉపయోగం లేదనే సంగతి నీకు తెలియదా అనగా? వాళ్ళ ఉక్రోషం ఎక్కడ తీర్చాలో తెలియక మన మీద తీర్చుకున్నారు. మనం కూడా వాళ్ళలాగే ప్రవర్తించి నోరు పారేసుకుంటే మనకి వాళ్ళకి తేడా ఏమిటి?
కొంచెం దయతో ఆలోచించండి, వాళ్ళ పరిస్థితికి జాలి కలగట్లేదా? శారద చెప్తుంటే నిజమే అనిపించింది ఇద్దరికీ. చిన్ననాటి నుంచి సుమతీ శతకాలు, వేమన పద్యాలు విన్న అలవాటున్న ఇద్దరూ కూడబలుక్కున్నట్టు కదరా సుమతి అంటే చాలే ఊరుకోండి ఇద్దరు, ఇప్పుడు మీ నాన్న వస్తే ఇంకో క్లాస్ తీసుకుంటారు మీకు అంటుండగానే అనంత్ ఫోన్ మోగింది. సాగర్ అన్నయ్య అంటూ ఫోన్ ఎత్తాడు. అవతల సాగర్ ఏమన్నాడో, అయ్యో అన్నయ్య నువ్వు సారీ చెప్పటం ఏమిటి, పెద్దమ్మ అన్న మాటలు మేం పట్టించుకోమన్నయ్య, నువ్వు బాధపడకు, నీకు సరిపడే ఉద్యోగం నేను ఒక వారం పది రోజుల్లో చూస్తాను, నీకు ఈలోగా ఏదైనా అవసరం ఉంటే నా దగ్గర మొహమాట పడకన్నయ్యా అంటూ ఆప్యాయంగా మాట్లాడుతున్న అనంతుని చూసి ప్రేమగా నవ్వింది శారద. తన సుమతీ శతకాలు వృధా అవలేదని సంతోషంతో. కథ సమాప్తం.